ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే. హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్య నువ్వు గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఏ బొంద పెట్టగా, ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పాటల బల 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 హో.
జాతర అల్లుడు
బాబు గ్రీన్ ఎక్కడ దొరికా నీకు?
రావాలని కొంచెం కెమెరామెన్ తప్పుకోండి, గజమాల తీసుకొస్తున్నారు. రెడ్డి అప్పలనాయుడు గారికి గజమాల వేస్తున్నారు.
మధ్యలో లాగాలి, మధ్యలో లాగాలి.
వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి జనసేన టీడీపీ ఐక్యత, వర్ధిల్లాలి బడేటి చంటి రెడ్డి గారి ఐక్యత నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి రెడ్డి గారి నాయకత్వం.
పైకి చూడు మనం ఒకసారి అన్న, ఒకసారి ఆగు. రాజశేఖర్ అన్న పక్కన రా ఒకటి. నా సెంటర్లో లాగాలి.
అన్నా కొద్దిగా వెనక్కి రండి అన్న, కొద్దిగా వెనక్కి రండి.
రమేష్ అన్నే, రమేష్ అన్నే కొంచెం
ప్రెస్సలకి అవకాశం ఇవ్వండి అన్న. అయ్యో రా.
సార్, ఆర్కే గారు కొంచెం వెనక్కి రండి సార్.
వస్తున్నాం సార్.
మీ అమూల్యమైన ఫోటోలు మాకు కూడా ఇవ్వండి నాలుగు.
జనార్దన పక్కన రావాలి.
అబ్బో అయ్యి నాకు వద్దయ్యా, ఆ సొమ్ము అయితే నాకు వద్దు.
జనసేన పార్టీ అధ్యక్షులు
మీరందరూ వచ్చిన మహిళలందరికీ, కార్యకర్తలందరికీ వాళ్ళందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అలా చంటి గారు కొంచెం
నువ్వు చెప్పేది అనాలి.
అలాగే మనకు అనేక సమస్యలు ఉన్నాయి. అందులో మంచినీటి సమస్య కానీ, డ్రైన్ సమస్య కానీ, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్డు సమస్య కానీ, చెత్త, ఈ సమస్యలు చాలా ఉన్నాయి, అనేక సమస్యలు. ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన చంటి గారికి మా తరపు నుంచి ఇక్కడ 12వ డివిజన్ మహిళలందరి తరపు నుంచి మేము ఒక చిన్న విన్నపం చేసుకున్నామండి. దానికోసం బోర్డు ప్రిపేర్ అయ్యి వచ్చాం. ఇక్కడ ఈ మార్గం స్వామి గుడికి సంబంధించిన ఎండోమెంట్ భూముల్లో ఇక్కడ 64 ఇళ్ళు ఉన్నాయండి. 64 ఇళ్ళు గతంలో బడే బుజ్జి గారు అధికారంలో వచ్చిన తర్వాత మేము పట్టాలు ఇస్తామని చెప్పి సార్ చెప్పారు. కానీ దురదృష్టం చేత అది ఎండోమెంట్ లో కోర్టులో ఉండడం వల్ల అది మనకి అమలు కాలేదు. దాన్ని మీరు రేపు పొద్దున అధికారంలో వచ్చాక ఈ 64 ఇళ్ళకి మీరు పట్టాలు ఇప్పించవలసిందిగా మీ అందరూ మేము అందరూ కోరుతున్నాం. అలాగే ఇక్కడ యువత అందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండాలి. ఈ పక్కన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ సంబంధించిన గోల్డ్ బడి అంటారు స్కూల్లో. ఇక్కడ యువత అందరికీ కూడా వ్యాయామం కోసం జిమ్ ఏర్పాటు చేయాల్సింది, మున్సిపాలిటీ తరపు నుంచి ఒక జిమ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి దాన్ని కోరుకుంటున్నాం. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అండి. చిన్న వర్షం పడినా ఈ గుడి దగ్గర నుంచి ఈ చివరి ఆ పైనుంచి కూడా రాధయ్య మేడ దగ్గర నుంచి ఈ చివరి వరకు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ చాలా అధ్వానంగా ఉందండి. చిన్న వర్షం పడినా రోడ్డు మీద పారుతూ ఉంటుంది. ఇక్కడ నడవాలన్నా మహిళలకైనా సరే పురుషులైనా సరే నడవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ సమస్యలన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయాలి. అంటే ఇప్పటి వరకు చేస్తున్నారు మన కరిసినాథ్ కార్పొరేటర్ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే ఎన్నో కష్టాలతోని గొడవలతో ఆటలతో ఉంటాం, కానీ చనిపోయిన తర్వాత కూడా జబ్బులకు గురవుతున్నారు. అక్కడ బోర్ వేయించి మీరు మోటార్ చేయించి ఆ టైంకి మున్సిపల్ ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తారని చెప్పేసి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే సమస్యల మీద ప్రతి ఒక్కరు కూడా తెలియజేశారు. ఆ సమస్యలను రెడ్డప్ప నాయుడు గారు ఏ సమస్యలు అయితే మీరు చెప్పారో ఆ సమస్యలన్నీ కూడా చంటి
గారు. మరి అలాగే సోదరులు కన్నం గణేష్ గారు 2014 ఈ దుర్మార్గపు పాలన భరించలేక సోషల్ సర్వీస్.
చంద్రబాబు గారు డ్వాక్రా గ్రూపులు ఏర్పాటు చేసింది చంద్రబాబు గారు. ఇలాంటి మళ్ళీ సూపర్ 6 పథకాలు పెట్టారు. మనందరం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామా ఈ ప్రభుత్వంలో? ఎన్ని అరాచకాలు ఎన్ని చూస్తున్నాం కదా. అలాంటివి లేకుండా మనందరం కూడా ఇబ్బంది పడకుండా సూపర్ 6 పథకాలు అమలు చేశారు. అవి ఏంటంటే ఇంటింటికి కూడా నిరుపేదలైన వాళ్ళకి సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఉచితమండి. అలాగే ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 15,000 చొప్పున ఇస్తున్నారు. అలాగే మనకి బస్సు ప్రయాణం ఎక్కడికైనా సరే, ఏ జిల్లాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఉచితంగా బస్సు ప్రయాణం. మీరు అందరూ కలిసి ఎక్కడికైనా షికారుకి వెళ్ళాలంటే అందరూ కూడా వెళ్ళొచ్చు. అలాగే ఇప్పుడు ఇంటర్ చదువుకుని ఆర్థిక అభివృద్ధి బాగోక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా మంచి పథకం భువనేశ్వరం గారు మొన్న మహిళా దినోత్సవం రోజున ఏర్పాటు చేశారు. కళ్ళకు రెక్కలు వచ్చినాయి అని చెప్పి అనే పథకం ఏర్పాటు చేసి మనందరికీ కూడా చంద్రబాబు గారు ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ ఇబ్బంది పడకుండా రాయితీ ఏర్పాటు చేసి పై చదువు చదువుకునే ఉద్దేశంగా చేస్తున్నారు. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ ఏర్పాటు చేస్తారండి. ఇవన్నీ జగన్మోహన్ రావు గారు అప్పులు చేసి చేస్తారు, కానీ మన చంద్రబాబు గారు అభివృద్ధి చేసి మనకు చేస్తున్నారు. అలాంటి పథకాలన్నీ మనకు చంద్రబాబు గారు ఇస్తారు. అంతేగాని అభివృద్ధి పరంగా చేస్తారు, అంతేగాని అప్పులు చేసి మాత్రం చేయరు. మీరందరూ కూడా ఇవన్నీ గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడే పథకాలు ఎన్నో మనకందరికీ ఇప్పించారు చంద్రబాబు గారు. ప్రతి విజన్ ఉన్న లీడర్ అండి ఆయన. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే చంద్రబాబు గారు ఎంతో ముందడుగుతో ముందు చూపుతో మనం ఎప్పుడో ఎక్కడో ఉండాల్సిన మన రాజధాని ఏంటో అనేది కూడా మనకి ఇప్పటి వరకు తెలియదు. ఇప్పుడు చంద్రబాబు గారు ఈ 5 సంవత్సరాలు ఉంటే మన రాజధాని ఎక్కడికో వెళ్ళిపోయేది. అలాంటిది ఇప్పుడు 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాము. మనకి ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారు ఎంత అవసరం, అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. ఇప్పుడు చంటి గారండి, చంటి గారిని చూస్తే మామూలుగా మనం చెప్పులు లేకుండా 2 నిమిషాలు నడవగలమండి? నడవలేము. కానీ ఒక దీక్షగా 41 రోజు ఇంటింటికి పాదయాత్ర చేశారు, చెప్పులు లేకుండా నడిచారు. అలాంటి వ్యక్తి మన ఇంట్లో వ్యక్తి అండి, మన ఇంట్లో కలిసి ఉండే వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా మన చంటన్న గారు. మనం పొద్దున్న లెగిస్తే ఎప్పుడు ఎవరు ఏ ఆపదలో వచ్చినా కూడా మనకు అందుబాటులో ఉండే వ్యక్తి.
ప్రతి విషయంలో కూడా మనకి తోడ్పడి మన ఇంట్లో మనిషిలాగా మనందరి ఆశయాల్ని నెరవేర్చే వ్యక్తి మన చంటన్న గారు. మీరందరూ కూడా టిడ్కో ఇల్లు కట్టామని చెప్పేసి అంటున్నారు. ఆ టిడ్కో ఇల్లు కూడా చంటన్న గారు గెలవంగానే మీ అందరికీ ఇప్పించే ఏర్పాటు మేము చేస్తాము. అలాగే కొంతమంది డ్రైనేజీ ప్రాబ్లం ఒకటి చెప్తున్నారు, అవి కూడా చంటన్న గారు గెలవంగానే మేము చేయిస్తాము. తర్వాత ఇక్కడ దొంగతనాలు ఎక్కువ చేస్తున్నారంటండి, చాలా మంది నాకు కంప్లైంట్ ఇచ్చారు. అవి కూడా చంటన్న గారి దృష్టిలో పెట్టి మీ అందరికీ ఉపయోగపడేలాగా. ఇప్పుడు పొద్దున్న లెగిస్తే మనకు కావాల్సింది వాటర్ అండి. అలాంటి వాటర్ ప్రాబ్లం కూడా లేకుండా చేస్తానని చెప్పి చంద్రబాబు గారు కూడా చెప్పారు. ఇక్కడ మన చంటన్న గారు కూడా చెప్తున్నారు. అలాంటి అనేక పథకాలు చంటన్న గారు మీకు హామీ ఇస్తారు. ప్రతి వ్యక్తి ఏ విషయమైనా 5ంటికల్లా అక్కడ ముందు రెడీగా ఉంటారు. అర్ధరాత్రి లేపినా నేను రెడీగా ఉన్నానంటారండి. టైం మెయింటైన్ చేసే ఆ వ్యక్తి, అలాంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాల్సిన బాధ్యత మన ఎమ్మెల్యేగా చూడాలి. ఇప్పుడు చంటన్న గారిని మనందరం కూడా ఒక సైనికుల్లాగా పనిచేసి మన చంటన్న గారు అత్యధిక మెజార్టీ ఓట్లతో మనం చేయాల్సింది ఏంటంటే మన ఓటు మన హక్కు.
అయినా సరే మా తమ్ముడి చేత మీరు అధ్యక్ష అనిపించాలండి. ఆ యొక్క సేవలు కొనియాడారు. మహిళలందరూ కూడా ఆదరించి అభిమానించి బ్రహ్మాండంగా చప్పట్లు కొట్టారు. మీరు ఏం చేస్తారో ఏంటో.
అభ్యర్థి బడేటి చంటి గారికి, జనసేన నాయకులు రెడ్డి అప్పలనాయుడు గారికి ఒక మాట చెప్పడానికి నేను మైక్ తీసుకున్నాం. మనం ప్రతి నెల కూడా రెగ్యులర్ గా తీసుకున్నటువంటి పెన్షన్ ని చంద్రబాబు నాయుడు గారు ఆపిచ్చారని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో ఆపిచ్చింది లేదు. ఈ రోజు ఈ నెల మార్చి నెల ప్రతి సంవత్సరం కూడా ఫైనాన్షియల్ ఇయర్గా 1-2 రోజులు ఎప్పుడు కూడా ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది కనుక బ్యాంకు అది 3వ తారీఖు వాయిదా పడింది. అంతే తప్పితే 1వ తారీఖుకి ఆపింది లేదు. ఖచ్చితంగా 3వ తారీఖున పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. మన సచివాలయం వెంకన్నచెరువు దగ్గర ఉన్నటువంటి సచివాలయంలో 320 మంది పెన్షన్దారులు ఉన్నారు. అలాగే పిలాస్పేటలో ఉన్నటువంటి 570 మంది పెన్షన్దారులు ఉన్నారు. వీరందరికీ కూడా 3వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు 5 రోజులు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ మనకి సచివాలయంలోని సెక్రటరీలు వెంకన్నచెరువు దగ్గర 8 మంది సెక్రటరీలు ఉన్నారు. సచివాలయంలో 8 మంది సెక్రటరీలు ఉన్నారు. 3వ తారీఖున ఉదయం నుంచి కూడా 5 సెంటర్లు, 5 టెంట్లు వేస్తారు. అక్కడ 5 టెంట్లు అంటే మనిషికి 50 మంది పెన్షన్లు ఇస్తే మనందరికీ డివిజన్ మొత్తం కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా పెన్షన్లు కంప్లీట్ గా మీ అందరికీ అందుతాయి. లేదు మీరు మొదటి రోజు జనం ఎక్కువ ఉంటే రెండో రోజు కూడా 5 రోజుల పాటు ఇస్తారు. మీరు ఎక్కడా కూడా పెన్షన్ గురించి మీరు ఆందోళన పడనవసరం లేదు. కేవలం ఈ 1వ తారీఖు పై 1వ తారీఖు మాత్రమే ఈ సచివాలయంలో మనకు పెన్షన్ తీసుకోవాల్సి వస్తుంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు నుంచి ఏదైతే మన వాలంటరీ సిస్టమ్ ఉందో ఆ వాలంటీర్లే అదే వాలంటీర్లు సరికొత్తగా మనకి మరింత మెరుగైన సేవలతోని మన ఇంటికి వస్తారు. అలాగే ఈ రోజున మనం 3000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాము, 4000 రూపాయలు ఇస్తారు. అదే ఒక్కో రకం ఏంటంటే, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా ఇబ్బంది లేదు, రెండో నెల తీసుకోకపోయినా ఇబ్బంది లేదు, మూడో నెల తీసుకోకపోయినా ఇబ్బంది లేదు. కానీ మా జగన్మోహన్ రెడ్డి అనుకున్న ఈ రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన దగ్గర నుంచి కేవలం ఒక్క నెల, ఆ నెల పెన్షన్ తీసుకోకపోతే మొదటి నెల పెన్షన్ లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 3000 రూపాయలు కాదు, 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీ ఇంటికి తీసుకొచ్చి మనం ఏదైతే అనుకుంటున్నామో ఇదే వాలంటీర్లు మనందరికీ కూడా ఇదే వాలంటీర్ సిస్టమ్ సేవలు అందుతాయి. మరి అదే విధంగా మరి అనేక మంది పెన్షన్లు, నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉండగా బడేటి బుజ్జి గారి దగ్గరికి వెళ్ళి మీ అందరికీ చాలా మందికి కూడా పెన్షన్ నేను ఇప్పించడం జరిగింది. ఇటు వైఎస్ఎస్ అవ్వచ్చు, మనాలు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెన్షన్లు చాలా వరకు తొలగించడం జరిగింది. కారణం ఏంటంటే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, IT tax కడుతున్నామని చెప్పి, కారు ఉందని చెప్పి. మీరందరూ కూడా చెప్పండి, మనకి పొద్దున కానీ సాయంత్రం మంచినీళ్ళు కావాలంటే మోటార్ వేస్తేనే కానీ కరెంటు పంపులు రావు. మోటార్ వేయకంటే మన పంపులు నీళ్ళు పట్టుకోగలుగుతున్నామా? మరి మోటార్ వేసినప్పుడు కరెంట్ రాదా? ఒక వ్యక్తి కొడుకు ఎవరో ఒకరు 10 లక్షలు పెట్టో 15 లక్షలు పెట్టో అప్పు చేద్దామని చెప్పి IT returns చేస్తారు. డబ్బుండో వ్యాపారం ఉండో రిటర్న్స్ చేయరు. అప్పు కోసం IT returns చేస్తాం. IT returns చేయగానే తల్లిదో తాతదో అమ్మదో మామదో పెన్షన్ తొలగించడం జరిగింది. మరి అదే విధంగా రాబోయే కాలంలో మరి చంటి గారు ఎమ్మెల్యేగా ఉండగా ఆయన సహకారంతోనే ఎటువంటి కారణాలు లేకుండా మీకు IT returns ఉన్నాయి, మరో కారణం మరో కారణం అని చెప్పి మేము చూడకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మంది కూడా ఎప్పుడో 25 సంవత్సరాల క్రితం రేషన్ కార్డులు తీసుకుంటే ఈ రోజున మన పిల్లలకి వివాహాలు అయ్యి వేరే కుటుంబంకి వెళ్ళిపోయారు. వేరే కాపురం పెట్టుకున్నప్పుడు వీళ్ళకి ఆ కార్డులోంచి, తల్లిదండ్రుల కార్డులోంచి పిల్లల్ని వేరు చేయాలంటే ప్రజా సాధికార సర్వే అని చెప్పి ఆ సర్వే చేయించి ఆ సర్వేలోని ఆఫ్ చేసేసారు, ఆ లాక్ చేశారు. అది కారణంగా మరి చంటి గారి సహకారంతో రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారితో ఆ లాక్ ఓపెన్ చేసి ప్రజా సాధికార సర్వే అని ఓపెన్ చేయించి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీ నుంచి ఎడతీసి వాళ్ళకు కొత్త రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళకి కూడా ఒక ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని భవిష్యత్తు కాలంలో చంద్రబాబు చంటి గారి సహకారంతో చేద్దాం. మరి అదేవిధంగా మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం, టిడ్కో ఇల్లు.
మీరందరూ కూడా ప్లానింగ్ రోడ్లో ఉన్నటువంటి టిడ్కో ఇల్లు మన డివిజన్ లో బుజ్జి గారు ఎమ్మెల్యేగా ఉండగా, మోపే చలపతి గారు కౌన్సిలర్ గా ఉండి కార్పొరేటర్ గా ఉండగా వారి సారథ్యంలో 193 టిడ్కో ఇల్లు మన ఏలూరులో మన డివిజన్ లోని నమోదు చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు మీ పేరు మీద ప్లాట్ నెంబర్ తో సహా, ప్లాట్ నెంబరు ఫ్లోర్ నెంబర్ తో సహా మీ అందరికీ కూడా పూర్తిగా కేటాయించినప్పటికీ ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మీ ఇల్లును మీకు అప్పచెప్పకుండా అది పాడైపోయే విధంగా పెట్టుకొని మీ ఇల్లును మీకు ఇవ్వాల. మరి రాబోయే కాలంలో మరి కాబోయే ఎమ్మెల్యే బడేటి బుజ్జి గారి సమక్షంలో మీ టిడ్కో ఇల్లు మీ అందరికీ ఇప్పిస్తారని చెప్పి ఈ రోజు సభాముఖంగా మరి చంటి గారితో హామీ ఇప్పించడం జరుగుతుంది. ఇచ్చాం. అలా కాకుండా మీ పూర్తిగా రూపాయి కనుకంట కట్టకంటాను మీ చేత ప్రతి మహిళతో కూడా ఆర్పీల చేత మీ యొక్క
కమిటీల వారందరూ కూడా 80% మంది ఒకే లైన్కి వచ్చి నా మీద సీనియర్గా ఉన్నారు కనుక మీరే ఈ బాధ్యత వహించాలని చెప్పి ఇటీవల బాధ్యతలు నా మీద పెట్టడం జరిగింది. మేము ఏదైతే మూలం ఉందో జనసేన పార్టీకే పూర్తి స్థాయిలో పనిచేస్తామని చెప్పి ఏదైతే చెప్పామో చిరక 4 సంవత్సరాల క్రితమే ప్రకటించాం జనసేన పార్టీకే మా మద్దతు అని. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే పవన్ కళ్యాణ్ గారి మాటే మాకు శాసనం అని చెప్పి రాష్ట్ర కాపు సంక్షేమ సేవా సంఘం తరఫున తీర్మానం చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా పంపించడం జరిగింది. అయితే ఆయన ఎన్నికల ఒత్తిడిలో ఉన్నారు. సాధారణంగా అందరికీ పవన్ కళ్యాణ్ గారితో ఫోటోలు దిగాలి, ఆయనతో సెకండ్లు ఇవ్వాలి అని అయ్యో రకరకాలుగా ఉంటాయి. మేము అయ్యేం పెట్టుకోదలుచుకోవాలా, ఆల్రెడీ ఆయనతో పాటు 4-5 మీటింగుల్లో పాల్గొన్నాం, ఆయనతో పాటు కలిసి సినిమాలు కూడా రివ్యూలు కూడా చూసాం. ఇక మాకు పవన్ కళ్యాణ్ గారు అభిమానం అంతే. ఇలాంటి పరిస్థితుల్లో మనకి కనపడే పవన్ కళ్యాణ్ గారు రెడ్డి అప్పలనాయుడు గారు. రెడ్డి అప్పలనాయుడు గారికి మనకు కనపడే పవన్ కళ్యాణ్. మేము ఏదైతే తీర్మానం చేశామో ఆయనకి మెయిల్ చేశామో, మనకి జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి రెడ్డి అప్పలనాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఇందాక మేము వారికి పూర్తి స్థాయిలో మా మద్దతు ప్రకటించిన తర్వాతే ఈ సమావేశానికి వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? జనసేన, టీడీపీ, బీజేపీ కూటమికి మద్దతు ఇమ్మన్నారు. మేము మనసా వాచ కర్మేణ రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి సామాజిక వర్గంలో 80% మంది ఈ కూటమికి మేము మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్పి ఈ సభా వేదికగా మీ అందరికీ కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగే స్థానికంగా ఎవరికి వచ్చినా ఒకటే అని చెప్పి మేము మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఆ రోజున 10:40 11:40 అనౌన్స్ చేస్తారంటే మేము అశోక్ నగర్లో ఉన్నటువంటి మన కార్యాలయంలో వేచి ఉన్నాం. అప్పలనాయుడు గారికి వచ్చినా చంటి గారికి వచ్చినా మర్యాదపూర్వకంగా కలవాలని చెప్పి అనుకున్నాం. అలాగే కలిసాం. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొన్ని ఇబ్బందులు వస్తాం వల్ల అటు నేను హైదరాబాద్ లో కూడా పర్యటనకు వెళ్ళటం, అక్కడ ఆశ్రమంలో కూడా ముందు ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదు కార్యకర్తలకి. అక్కడ ఇక్కడ ఏం దొరకలేదు. 4 రోజుల క్రితం ఇక్కడికి వచ్చాను. మరి ఫస్ట్ అప్పలనాయుడు గారిని కలిసి మళ్ళీ మేము తిరిగి మా కార్యాచరణ ప్రారంభించాం కనుక బడేటి గారిని 2024లో ఎమ్మెల్యే కాకుండా ఈ భూమి మీద ఏ శక్తి ఆపలేదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, ఖచ్చితంగా మనసా వాచ కర్మేణ తూచ తప్పకుండా వారి కూటమికి మేము మద్దతు తెలియజేస్తూ వారి విజయానికి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
ఎమ్మెల్యే మీద అనేకమైనటువంటి పోరాటాలు చేశాం. ఇందాక కర్రీసీని గారు చెప్పారు, అనేకమైనటువంటి కుంటి సాకులు చెప్పి 300 యూనిట్లు వచ్చిందని చెప్పి మీకు పెన్షన్ కట్ చేయడం కానీ, లేకపోతే మీకు ఇచ్చేటువంటి చేయూత కట్ చేయడం కానీ, లేదనుకుంటే మీకు ఇచ్చేటువంటి అమ్మ ఒడి కట్ చేయడం కానీ, లేదంటే చిల్లర వ్యాపారాలకు ఇచ్చేటువంటి 10,000 కట్ చేయడం కానీ, అనేక రకాలైనటువంటి అకృత్యాలకు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన మనకు అండగా ఉంటారని మరి 3 సార్లు ఎమ్మెల్యేగా ఈ యొక్క ఏలూరులో ఉన్నటువంటి శాసనసభ్యుడు ఆళ్ళ నానిని ఈ యొక్క ఏలూరు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉంటారని చెప్పేసి ఎన్నుకున్నాం. కానీ ప్రజల సమస్యలు గాలి కొదిలి ప్రజల పట్ల ప్రజల సమస్యలు తెలుసుకోవడం వదిలేసి ప్రజల ఇంటికి వెళ్ళినా కానీ పలకరించేటువంటి తీరు లేకుండా ప్రజలకు దూరంగా జీవించేటువంటి ఎమ్మెల్యేని మనం ఏలూరులో చూసాం. ఇందాక నరేష్ చెప్పాడు, ఇవాళ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం 2008లోనే శంకుస్థాపన చేశారు 18 కోట్లతో. ఆ రోజున కనీసం ఎక్కడ వేసిన గొంతులు అక్కడే ఉన్నాయి. ఈ ఏలూరుని ఏ విధంగా కూడా ఒక అంగుళం కూడా అభివృద్ధి పరిచినటువంటి ఎమ్మెల్యే ఆళ్ళ నాని. మరి బడేటి బుజ్జి గారు 2014 నుంచి 19 వరకు ఎక్కడైనా రోడ్లు వెడల్పు చేసే దగ్గర కానీ, రోడ్లు సుందరీకరణ చేయడంలో కానీ, మౌలిక వసతులు కల్పించడంలో కానీ, మరి ఫండ్స్ గవర్నమెంట్ నుంచి నిధులు తీసుకురావడంలో కానీ, తెల్లవారు 5:30 గంటలకి లేచి ఇంటి దగ్గర కూర్చుని వచ్చేటువంటి పబ్లిక్ కి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వారి సమస్యలు పరిష్కారం చేసినటువంటి పరిస్థితి ఉన్నటువంటి నాయకుడు మరి స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు. మరి వారి దారిలో సంటే గారు కూడా మరి మనకు అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు. రేపు రాబోయేటువంటి రోజుల్లో మనం ఆలోచన చేయాలి. మన తలరాతని మార్చుకోవడానికి ఒక అవకాశం 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, ప్రతిరోజు రాదు. మన దగ్గర ఆస్తులు కోల్పోతే సంపాదిస్తాం, వేరే ఏదైనా గొడవలు ఉంటే పరిష్కారం చేసుకుంటాం. కానీ ఓటు అనేది ఆ 60 నెలలకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. ఆ ఓటు అనేది ఆ రోజు చేయి జారితే తర్వాత మళ్ళీ వెనక్కి తీసుకుంటానికి కరిసిని గారు ఓటేసాం, బడేటి సంటి గారు ఓటేసాం, రెడ్డప్పనాయుడు గారు ఓటేసాం. ఓటేసిన తర్వాత నచ్చకపోతే రెండో రోజున మార్చుకుంటానికి లేదు. మళ్ళీ 1825 రోజులు వెయిట్ చేయాలి. ఈలోగా ఎన్ని ఇబ్బందులు పడినా పడాలి, ఎన్ని రకాల ట్యాక్సీలు వేసినా కట్టాలి, ఎన్ని రకాల వేధింపులు ఉన్నా భరించాలి, ఏ రకమైనటువంటి నిర్బంధాలు పెట్టినా భరించాలి. ఈరోజు మీరు ఆలోచన చేయండి.
ఒకవైపు 10,000 రూపాయలు ఇచ్చి కరెంటు 8 సార్లు పెంచి కరెంటు ఛార్జీలు ఇవాళ వేల సంఖ్యలో వస్తూ ఉన్నాయి. మరి ఇంటి పన్నులు విపరీతంగా పెంచారు, వాటర్ ట్యాక్సీలు విపరీతంగా పెంచారు. ఈ రోజున నిత్యావసర ధరలు 100కు 300 రెట్లు పెరిగినాయి. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయాలి. ఎవరి అబ్బసొమ్మో మనకి మేట నొక్కి ఇవ్వట్లేదు, అది మన డబ్బు, మనం కడుతున్నటువంటి, మన తలకు రాసేటువంటి ఆయిల్లో నుంచి కట్టేటువంటి ట్యాక్సీ, కాళ్ళకు తొడిగేటువంటి చెప్పుల్లో నుంచి, మనం తొడిగేటువంటి దుస్తుల్లో నుంచి, ప్రతిరోజు మనం తినేటువంటి తినుబండారాల నుంచి, వివిధ రూపాల్లో మనం కడుతున్నటువంటి ట్యాక్సీని మాత్రమే వాళ్ళు మళ్ళీ మనకి సంక్షేమ రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అభివృద్ధిని మర్చిపోయింది. సంక్షేమం అనేటువంటి నవరత్నాలు అనేటువంటి నవగ్రహాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దోచుకుంటా ఉంది. అందుకని గ్రహించాలి మనం. రేపొద్దున ఇది ఎవరో పక్కింట్లో దొంగతనం జరిగింది.
ఒక చిన్న విన్నపం చెప్పారు. ఏదైతే సమస్య ఉంటే గడప ముందుకు వచ్చి నిల్చున్నప్పుడు వాళ్ళకి గౌరవించి వాళ్ళని రప్పించి వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి నాయకుల బాధ్యత అని చెప్పేసి ఒక ఆవిడ వచ్చి తెలియజేశారు. అమ్మా, బడేటి బుజ్జి గారైనా సరే ఎవరికి ఏ ఇబ్బంది కలగదు. మీరు గుమ్మం ముందు తెల్లవారుజామున 5 గంటలకు వెళ్ళండి, మీ సమస్య ఏంటో చెప్పండి, ఆ సమస్య.
ఏదైతే ఎండోమెంట్స్ 64 ఇళ్ళు ఉన్నాయని చెప్తున్నారు, వాటిలన్నింటికి కూడా పట్టాలు ఇప్పించమని అడుగుతున్నారు. ఎండోమెంట్స్ యాక్ట్ లో ఆ విధమైనది ఏంటంటే ల్యాండ్ ట్రాన్స్ఫర్ పెడితేనే కానీ ఆ విధంగా ల్యాండ్ వాళ్ళకి వేరేది ఎంతైతే మీకు అందరికీ కూడా గజామని ఉందో అంత భూమి వాళ్ళకి అప్పచెప్తేనే కానీ వేరేది లేదు. తప్పనిసరిగా ఆ భూమిని వేరే చోటని ఇప్పించడానికి మీ అందరికీ కూడా సహకారం చేసి 5 సంవత్సరాల్లో ఆ పని అయ్యేటట్టుగా కూడా మీకు చేస్తా. ఎందుకంటే మీకు అక్కడ నుంచి కదిపే పరిస్థితి అయితే ఎట్టి పరిస్థితిలో రాదు. ఎవరున్నా సరే దాన్ని అయితే కదపరు. కానీ దానికి ఉన్న యాక్ట్లో ఏంటంటే ఈ భూమికి బదులు భూమి ఇచ్చేస్తే మీకు స్థిరంగా అవి ఉండిపోతాయి, తప్పనిసరిగా చేసి పెడతాం అనేది చేస్తాం. అలాగే మరి సోదరుడు 2014 నుంచి 19లో మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నా, మరి ఏదైతే మేము అప్పుడు పార్టీలోకి రమ్మని ఏం అడగల, ఏ పని వచ్చినా బుజ్జి గారి దగ్గరికి మీ డివిజన్కి సంబంధించి ఏదైనా చేశారు. ఆ టైంలో మరి సుమారుగా 193 మంది టిడ్కో ఇళ్ళకి డీడీలు కట్టారు. ఇక్కడ అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జితో పాటు మరి కరిసీను గారు కూడా సహకారంతో 193 మంది కట్టారు. మరి ఈ రోజున ఆ పార్టీ నుండి కూడా ఈ పార్టీలోకి రావడానికి మేము 2014 నుంచి 19లో అధికారంలో ఉన్నప్పుడు మా దగ్గరికి రాకుండా 19 నుంచి 24లో అధికారంలో లేనప్పుడు మీ కరిసీను గారు పార్టీలోకి వచ్చారంటే ఏం జరుగుతుందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అంటే ఈ పార్టీలో చేయటానికి పని లేదు, చెయ్యాలంటే ప్రజలతో మాట పడాలి. పెన్షన్ పోతుంది, టిడ్కో ఇల్లు ఇమ్మంటే ఇవ్వట్లా, డెవలప్మెంట్ లేదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఏ పనికి కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఇక ఏమీ చేయలేము. రేపొద్దున ప్రజల దగ్గర గౌరవంగానే ఉందాం. రేపొద్దున అవసరం అయితే తెలుగుదేశం పార్టీ గెలిపించిన తర్వాత వాళ్ళకి పని చేయొచ్చనే ఉద్దేశంతో ఆ సోదరుడు మరి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు మరి మన కర్రి గారిని అభినందిస్తున్నా తప్పనిసరిగా. ఎందుకంటే ఈయనతో పాటు ఇంకొక ముగ్గురు కూడా ఏదైతే కార్పొరేటర్లు అలాగే మాజీ కార్పొరేటర్లు శేఖర్ గారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న ఉద్దేశంతో అందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. అలాగే రెండో విషయం, శ్మశాన వాటికి సంబంధించి వాటర్ రావట్లేదు. అలాగే అక్కడ బోర్ ఆల్రెడీ బుజ్జిగారి టైంలో వేయించారు, కానీ దానికి కనెక్షన్ ఇవ్వలేదు. ఎందుకంటే సూర్య మోటార్స్ వాళ్ళ ద్వారా వేయించడం అనేది జరిగిందని అన్నారు, కానీ దాన్ని ఇప్పుడు బ్లాక్ అయిపోయి ఉంటది, దాన్ని క్లీన్ చేసి అలాగే ఎవరైనా సరే ఏదైతే అక్కడ గదులు కట్టించి బుజ్జి గారు చాలా అభివృద్ధి చేద్దాం అనుకుని చాలా ప్లాన్ చేశారు, కానీ అదంతా కూడా నిర్వీర్యం అయిపోయింది. తప్పనిసరిగా ఏదైతే అక్కడ అందరూ కూడా పిండ ప్రదానాలు చేసిన తర్వాత శ్మశాన వాటికి వెళ్ళినా కూడా, ఎందుకంటే ఎవరు చనిపోయినా మనం చివరికి వెళ్ళవలసింది అక్కడికే, దాంట్లో సకల సదుపాయాలు కల్పించి మీ అందరికీ కూడా శ్మశానమా ఇది అని ఉండేటట్టుగా మీ అందరికీ కూడా తీర్చిదిద్దుతానని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అది దాతల సహకారంతో అవ్వచ్చు, ప్రభుత్వ గ్రాంట్ కూడా మ్యాచింగ్ చేసి తప్పనిసరిగా వాళ్ళ పేరు పెట్టుకున్నప్పటికీ కూడా వాళ్ళకి ఇస్తామని ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. ఏదైతే అనుకున్నామో అక్కడ రూములు కూడా కట్టి స్నానాలు చేసి నిద్ర చేయాలన్నా కూడా ఇబ్బంది లేని పరిస్థితులు అయితే మీ అందరికీ కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ 193 డీడీలు ఎవరైతే కట్టారో టిడ్కో ఇల్లుకి అందరికీ కూడా ఆ టిడ్కో ఇల్లు మళ్ళీ మీకు అప్పచెప్పి పూచి తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని మీ అందరినీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే నేను ఇచ్చిన రెడ్డప్పల నాయుడు గారు హామీ ఇచ్చిన పాదయాత్రలో మీ అందరికీ వచ్చినప్పుడు రోడ్ల గురించి కానీ, డ్రైన్ల గురించి కానీ, పెన్షన్ కానీ, దేనైనా సరే ఏ హామీ ఇచ్చినా సరే ఆ హామీ నెరవేర్చే పని మీ ఇద్దరం కూడా తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే 32,000 ఇల్లు వాళ్ళు జగనన్న కాలనీలను ఇచ్చారు, 4 చోట్ల ఇచ్చారు. ఒక చోటకైతే ఎవరో వెళ్తానికి ఇష్టపడట్ల కొమరవోళ్ళు. దానికి ఏమంటున్నారంటే మేము అక్కడికి వెళ్ళలేమండి, మీరు అక్కడ కూడా కట్టిన 50 100 ఉన్నాయి, దాన్ని మళ్ళీ ఏదో ఒకటి మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఆ ల్యాండ్ కూడా ఎక్కడికైనా మార్చి ఇప్పిస్తే కానీ ఎవరు తీసుకునే పరిస్థితి అయితే లేదు. ఈ 3 చోట్ల ఎవరైతే మీరు 35,000 కట్టినా మీ ఇల్లు సగం అయినా ఆ ఇళ్ళన్నీ కూడా తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వంలో మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం ప్రజలందరూ బాగుండాలి, ప్రజలు గెలవాలి, ప్రజలు గెలవాలంటే కూటమి గెలవాలి. మేము మాకు ఒకటేమని అడగట్లా, ప్రజలు గెలవాలి, గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యతను మీరందరూ కూడా తీసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా మీకు బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, బీసీ డిక్లరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించుకుని ఎవరైతే ఇదివరకు మీకు చనిపోయినప్పుడు 30,000 రూపాయలు దాన సంస్కారాలకి, 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ 5 లక్షలు వస్తే ఇప్పుడు 5 లక్షలు 10 లక్షలు చేసి బీసీల పక్షపాతి తెలుగుదేశం జనసేన అని చెప్పి నిరూపించుకోవడానికి వాళ్ళ విధంగా చేయడం జరిగింది.
మీరందరూ కూడా ఎందుకనంటే 4,000 రూపాయల పెన్షన్ 50 ఏళ్ళకే అందరికీ కూడా. ఎందుకనంటే ఈ రోజున మరి ఎందుకంటే వయసు ఇదివరకు 100 ఏళ్ళు 90 ఏళ్ళు బతికేవాళ్ళు ఇప్పుడు 70 80 ఏళ్ళకే చనిపోతున్నారు ఉద్దేశంతో 50 ఏళ్ళ నుంచే వృద్ధాప్యం వచ్చేస్తున్న ఉద్దేశంతో 50 ఏళ్ళకే వాళ్ళిద్దరూ కూడా ఆలోచించి 50 ఏళ్ళ నుంచే 4,000 రూపాయల పెన్షన్ ఏదైతే మీ ఇంటికి వస్తుందో ప్రతి ఇంటికి అది రావడం జరుగుతుంది. మీరేం మాయ మాటలు నమ్మద్దని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నిర్వహించి విజయవంతం చేసిన స్థానిక కార్పొరేటర్ కర్రి శ్రీనివాస్ గారికి మరియు డివిజన్ ఇన్ఛార్జ్ సోదరి తవ్వా అరుణకుమారి గారికి, కాశీ నరేష్ గారికి, జై గారికి మరి అలాగే.